తెలివి ఒకరి సొత్తు కాదు. కొందరు తమ బుర్రకు పదును పెట్టి అద్భుతాలు చేస్తూ ఉంటారు. ఎందుకు పనికి రావు అనుకున్న వస్తువులను కొందరు వాడే విధానం చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఇలాంటి వింత ప్రయోగాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూనే ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. ఓ వ్యక్తి పక్కన పడేసిన ప్లాస్టిక్ బాటిల్ ను వాడిన విధానం చూసి అంతా అవాక్కవుతూ ఉన్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా ఆహా ఏం వాడకమయ్యా అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. పక్కన పడేసిన ప్లాస్టిక్ బాటిల్ ను ఓ వ్యక్తి తిరిగి వాడిన విధానం చూసి అంతా అవాక్కవుతూ ఉన్నారు. బాటిల్ ను సగానికి కత్తిరించిన అతను చీపురు మొదలకు తొడిగేశాడు. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ పై బాటిల్ ను హీట్ చేశాడు. చివరకు చూస్తే plastic bottle కాస్త చీపురు హ్యాండిల్ గా మారిపోయిందనమాట. ఇతడి వినూత్న ప్రయోగం నెటిజన్లను తెగ ఆకట్టుకుంటూ ఉంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఇలాంటి టాలెంట్ ఇండియా దాటి వెళ్ళకూడదు అంటూ కొందరు, వాటర్ బాటిల్ ని ఇంతకంటే బాగా ఎవరు వాడలేరేమో అంటూ మరికొందరు వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.